సాతానుగాడు కొన్ని శ్రమల్లో నిన్ను బంధిస్తాడు, కొన్ని ఇబ్బందుల్లో బంధిస్తాడు, కొన్ని సమస్యల్లో బంధిస్తాడు, కొన్ని ఆటంకాల మధ్యలో బంధిస్తాడు. వాటిని బట్టి కలవరపడకు. వాడు నీ శరీరాన్ని బంధించాడేమో కానీ నీ ఆత్మను బంధించకూడదు. రకరకాల బంధకాల మధ్యలో వాడు నిన్ను బంధించేసిన నీ అంతరంగం నీ అంతరంగం మాత్రం ప్రభు పని కొరకు అది ఉర్రూతలూగేదయ్యుండునుగాక. నీ ఆత్మ బంధించబడకుండా మరెక్కువగా ప్రభు కొరకు నువ్వు బ్రతికితే ఎవ్వరికి ఇవ్వని కొన్ని ప్రత్యేకమైన ప్రత్యక్షతలు దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభించునుగాక. చెరలోని వారి మధ్య కాపురముంటిని. ఆ కాలమున ఆకాశము తెరవబడగా దేవుని గూర్చిన దర్శనము నాకు కలిగెను. రైట్. ఈ అద్భుతమైన పుస్తకం యెహెజ్కేలు ఎక్కడుండి రాశాడు? చెరలో ఉండి, చెరలో కాపురం ఉంటున్న వ్యక్తుల మధ్యలో ఉండి ఈ అద్భుతమైన పుస్తకాన్ని రాశాడు. మరోసారి చెప్తాను, చెర బంధకాల మధ్యలో ఉండి, కంఫర్ట్ లైఫ్లో ఉండి ఈ పుస్తకాన్ని రాయలేదండి. కంఫర్ట్ లైఫ్లో ఉండి ఈ అద్భుతమైన ప్రత్యక్షత పొందుకోలేదు. చెరసాలలో ఉండి పరలోకపు ప్రత్యక్షత పొందుకొని ఒక అద్భుతమైనటువంటి పుస్తకం రాశాడు. సేవకులారా, మన సేవా జీవితంలో కూడా కొన్నిసార్లు ప్రతికూల పరిస్థితులు దేవుడు మనకు అనుమతిస్తాడు. ఆర్థిక బంధకాలనే ప్రతికూలతలు, అనారోగ్యమనే బంధకాలనే ప్రతికూలతలు, సంఘానికి వచ్చే ప్రజలు సరిగ్గా సహకరించని ప్రతికూలతలు, ఆ ప్రతికూలతల మధ్యలో నువ్వు కృంగిపోకుండా ఆ ప్రతికూలతల మధ్యలోనే పరలోకపు ప్రత్యక్షత పొందుకునే వారిగా దేవుని సన్నిధిలో మనం బ్రతుకుదుముగాక. ఎక్కడి ప్రత్యక్షత పొందుకున్నాడు? అనుకూలమైన పరిస్థితిలో కాదు, అంతా సాఫీగా జరిగేటప్పుడు కాదు, అంత అనుకూలంగా జరిగేటప్పుడు కాదు. మరలా నేను ఈ మాట చెప్తాను, ప్రతికూలతల మధ్యలోనే పరలోకపు దేవుని ప్రత్యక్షత యెహెజ్కేలు పొందుకున్నట్లుగా పరిశుద్ధ లేఖనాల్లో చూస్తున్నాం. సరే, యెహెజ్కేలు పుస్తకం అలా మనం ప్రక్కన పెడితే పరిశుద్ధ గ్రంథంలో మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి కదా. అరవై ఆరు పుస్తకాల్లో ప్రతి పుస్తకం అద్భుతమైందే. ఈ పుస్తకాలన్నిటిలో కిరీటం వంటి పుస్తకం ప్రకటన గ్రంథం. ఏ గ్రంథం అండి? ప్రకటన గ్రంథం. మిమ్మల్ని అడుగుతా, ప్రకటన గ్రంథం అపోస్తుడైన యోహాను ఎక్కడుండి పరలోక ప్రత్యక్షతను పొందుకున్నాడు? పత్మాసు దీవిలో. పత్మాసు దీవిలో చెరసాలలో ఉన్నప్పుడు. చూడండి ఆ మాట, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం తొమ్మిది పది వచనాలు నేను చదువుతాను, నాతో కలిసి మాట చెప్పండి. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలలోను రాజ్యములోను సహనములోను పాలివాడనైన యోహానును నేను దేవుని వాక్యము నిమిత్తము యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తము పత్మాసు దీవిలో పరవాసినైతిని. పదో వచనం, ప్రభు దినమున ఆత్మవశుడనై ఉండగా యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఎక్కడుండి రాశాడు ఈ అద్భుతమైన పుస్తకం? పత్మాసు దీవిలో పరవాసిగా ఉన్నప్పుడు ఈ అద్భుతమైన పుస్తకాన్ని రాశాడు. శ్రమల మీద శ్రమలు, ఆపదల మీద ఆపదలు, అపాయాల మీద అపాయాలు, వీటన్నిటి మధ్యలో యోహాను నలగొట్టబడ్డాడు. నలగొట్టబడిన పరిస్థితుల్లో ఈయన అనాల్సింది, దేవా నేను ఇంత నమ్మకంగా నిన్ను వెంబడిస్తే పన్నెండు మంది అపోస్తులు వేరు, ఆ పన్నెండు మందిలో నేను వేరయ్యా. నీ రొమ్ము మీద ఆనుకొని నిష్కలంకంగా సేవ చేసిన వాడిని. నా బ్రతుకులో ఈ ఒంటరితనమా? నా బ్రతుకులో ఈ బంధకాల? నా బ్రతుకులో ఈ చెరసాల నువ్వు అనుమతిస్తావా? నా బ్రతుకులో ఈ పత్మాసుదీవికి నన్ను ఒంటరిగా పంపిస్తావా అని దేవుని మీద సనగకుండా ఆ బంధకాల మధ్యలోనే పరలోకపు ప్రత్యక్షత పొందుకున్నాడు. Praise the lord. వీళ్ళిద్దరిని గూర్చి నేను చెప్పగలిగే మాట ఏంటో తెలుసా? సాతాను వాళ్ళ శరీరాలను బంధించగలిగాడు, కానీ వాళ్ళ ఆత్మను బంధించలేకపోయాడు. వాళ్ళ శరీరాలను బంధించగలిగాడు, కానీ ఏమి బంధించలేకపోయాడు? వాళ్ళ ఆత్మను బంధించలేకపోయాడు. ఆ ప్రతికూల పరిస్థితుల మధ్యలోనే, సంకెళ్ల మధ్యలోనే పరలోకపు ప్రత్యక్షతను పొందుకొని అద్భుతమైనటువంటి పుస్తకాలు రాశారు. నా తోటి దైవ సేవకులరా, మన సేవా జీవితంలో కూడా కొన్నిసార్లు మన సేవకు తగిన ప్రతిఫలం కొన్నిసార్లు కళ్ళతో చూడలేకపోతాం. కృంగిపోవద్దు, అధైర్యపడవద్దు, బలహీనపడద్దు. ధైర్యంతో ఈరోజు కాపోయినా రేపైనా నా తల దేవుడు తప్పకుండా పైకెత్తుతాడు. ఎక్కడ కృంగిపోయానో తప్పకుండా అక్కడ నా దేవుడు లేవనెత్తుతాడని విశ్వాసంతో నువ్వు కొనసాగుతూ వెళ్ళిపో. దేవుడు నీకు ఇచ్చిన ప్రత్యక్షతలను ఎప్పుడూ కోల్పోకు. ఎన్ని బంధకాల చేత నువ్వు బంధించబడ్డా, ఎన్ని కన్నీటి అనుభవాల చేత నువ్వు నలగొట్టబడ్డా, సంకెళ్ళే నిన్ను బంధించిన సైతానుగాడితో ఎప్పుడు సవాల్ చేయి. సాతానా, నా శరీరాన్ని నువ్వు బంధించగలుగుతావేమో కానీ నా ఆత్మను నువ్వు బంధించలేవు. వాడు నేను చెరసాలలో బంధించినప్పుడే, ఒక మాటలో చెప్పాలంటే చెరలో ఉన్నప్పుడే మరెక్కువగా ప్రభు కొరకు మనం చెలరేగుదుంగాక. ఆ బంధకాల మధ్యలో బంధించబడేటప్పుడే మరెక్కువగా పరలోకపు ప్రత్యక్షత దేవుని సన్నిధిలో మనం పొందుకుందుముగాక.
హైదరాబాద్లో నేను ఎరిగిన ఓ మంచి సేవకుడు ఉన్నాడు. ఆయన పేరు జోసెఫ్ గారు. చాలా కష్టపడి నిస్వార్థంగా సేవ చేస్తాడు. ఓ రోజు ఆ సేవకుడు అలా ప్రయాణమే వెళ్తూ ఉంటే టూ వీలర్ మీద స్కిడ్ అయ్యి ఆ కాలు ఇరిగిపోయింది. ఆ సేవకుడికి కాలు ఇరిగిపోయింది. ముగ్గురు కుమార్తెలు, చాలా పేద స్థితిలో బహు ఇబ్బంది పడుతున్నాడు. ఆయనకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, పడకలో పడ్డాడు అని తెలుసుకుని నేను ఆదరించుదాం, ఓదార్చుదాం, నాలుగు ధైర్యపు మాటలు చెప్దాం, మనకు కలిగిన దానిలో కొంత కానుక దైవ సేవకుడికి ఇద్దాం అని ఆదరించుదామని వెళ్ళాను. ఆ ఇంటికి వెళ్ళేసరికి పాస్టమ్ గారు ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చారు. నన్ను చక్కగా నవ్వుతూ పలకరించి, అన్నయ్య లోపలికి రండి అని సంతోషంగా ఆహ్వానిస్తుంది. ఆమె ముఖంలో నవ్వు ఆనందం చూసి నేను మనసులో అనుకున్నా, ఇంతకీ యాక్సిడెంట్ కలిగి యాక్సిడెంట్ జరిగింది ఈ జోసెఫ్ గారికైనా ఇంకెవరికైనా కలిగిందని నాకు డౌట్ వచ్చింది. ఎందుకు ఆ డౌట్ వచ్చిందంటే ఆ తల్లి ముఖంలో ఎంత బాధ కానీ, ఎంత విచారం కానీ, ఎంత దుఃఖం కానీ నాకు కనపడలా. నేను లోపలికి వెళ్తా ఉన్నంతసేపు నేనేమన్నా పొరపాటు పడ్డానా, ఈ జోసెఫ్ గారు కాదేమో ఇంకో జోసెఫ్ గారేమో అని అనుకుంటా లోపలికి వెళ్ళా. లేదు, ఆ జోసెఫ్ గారే. కాలు కట్టి కట్టి ఉన్నారు, పండుకొని ఉన్నాడు. తల కింద దిండు కొంచెం ఎత్తుగా. నన్ను చూడటంతో ఆ మనిషి బలం కూడగట్టుకొని అట్లా పైకి లేచి ఎంత సంతోషంగా వందనాలు చెప్తున్నాడు, అంత సంతోషంగా వందనాలు చెప్తున్నాడు, నవ్వుతున్నాడు, బహు ఆనందంగా ఉన్నాడు. నేను అన్నా, అన్నా ఏంటి ఎంత సంతోషంగా ఉన్నారన్న. నవ్వుతూ అంటాడు, అన్నా సైతానుగాడు నా కాలుని నా శరీరాన్ని బంధించగలిగాడేమో కానీ నా ఆత్మను బంధించలేకపోయాడన్నా. ఈ ఏడు రోజుల్లో బైబిల్ అంతా చదివి పూర్తి చేశానన్నా అన్నాడు. నవ్వుతా ఏమన్నాడు తెలుసా, ఈ మధ్యకాలంలో బైబిల్ సరిగ్గా చదవలేకపోతున్నానన్నా, బైబిల్ చదువుకునేంత టైం లేకుండా అయిపోయిందన్నా. దేవుని మహా గొప్ప కృప, ఇంకోసారి చెప్పేదా, దేవుని మహా గొప్ప కృపను బట్టి కాలు ఇరిగిన తర్వాత ఈ ఏడు రోజుల్లో బైబిల్ అంతా చదివి పూర్తి చేశానన్నా అంటా అంటా ఏమన్నాడు తెలుసా, అన్నయ్య ఈ మంచం మీద పండుకున్న తర్వాత అసలు బైబిల్ చదివేటప్పుడు ఒక్కొక్క వచనంలో ఒక్కొక్క ప్రకటన ఇస్తున్నాడన్న దేవుడు. Praise the Lord.
నా తోటి సేవకులరా, సాతానుగాడు కొన్ని శ్రమల్లో నిన్ను బంధిస్తాడు, కొన్ని ఇబ్బందుల్లో బంధిస్తాడు, కొన్ని సమస్యల్లో బంధిస్తాడు, కొన్ని ఆటంకాల మధ్యలో బంధిస్తాడు. వాటిని బట్టి కలవరపడకు. వాడు నీ శరీరాన్ని బంధించాడేమో కానీ నీ ఆత్మను బంధించకూడదు. రకరకాల బంధకాల మధ్యలో వాడు నిన్ను బంధించేసిన నీ అంతరంగం నీ అంతరంగం మాత్రం ప్రభు పని కొరకు అది ఉర్రూతులుగేదయ్యుండునుగాక, ప్రభు పని కొరకు పరిగెత్తేదయ్యుండునుగాక. అద్భుతం. ఈ బంధకాల మధ్యలో నీ ఆత్మ బంధించబడకుండా మరెక్కువగా ప్రభు కొరకు నువ్వు బ్రతికితే ఎవ్వరికి ఇవ్వని కొన్ని ప్రత్యేకమైన ప్రత్యక్షతలు దేవుడు నీకు ఇవ్వటం ప్రారంభించునుగాక. ఓ మాట చెప్తా. ఇంగ్లాండ్ దేశంలో ఓ యవ్వన బిడ్డ చిన్నతనంలో తల్లిని కోల్పోయి తల్లి లేని పరిస్థితుల మధ్యలో తండ్రి వేరే వివాహం చేసుకోవటాన్ని బట్టి తండ్రి ప్రేమకు నోచుకోక బహుదయనీయ స్థితిలో బ్రతుకుతున్నాడు. దేవుడంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. దేవుడే కనుకుంటే మా బ్రతుకిందుకు ఎట్లా అయిపోయేది? ఒక దేవుని మీద యావగింపు భావాలు. దాంతోపాటు తన తోడబుట్టిన చెల్లి అకాల మరణాన్ని పొందుకొని చనిపోయింది. అలాంటి దినాల్లో మిలిటరీలో జాయిన్ అయ్యాడు, బెడ్ఫోర్డ్ అనే ప్రాంతంలో. ఆ మిలిటరీలో జాయిన్ అయిన తర్వాత కొన్ని నెలలకి ఆయనకి వివాహం జరిగింది. అద్భుతం, దేవుడు తనకిచ్చినటువంటి భార్య మాత్రం మంచి దైవభక్తి కలిగింది. మంచి దైవభక్తి కలిగింది. భక్తి కలిగిన భార్య తన దగ్గరకు వచ్చిన తర్వాత ఆవిడ భక్తిని బట్టి త్రాగుబోతుగా, తిరుగుబోతుగా, లోకస్తుడుగా బ్రతికినటువంటి ఈ యవనస్తుడు భార్య సత్ప్రవర్తన ద్వారా ప్రభు తట్టు తిరిగి ఒక మంచి సేవకుడిగా దేవుని సేవ చేయటం ప్రారంభించాడు. Praise the lord. ఆయన చెప్తూ చెప్తూ అంటాడు, వాస్తవంగా నేను మారేవాడిని కాదు. పౌలు గారు అన్నట్లుగా భార్య తన సత్ప్రవర్తనను బట్టి భర్తను రాబట్టుకొనవచ్చును అని రాయబడినట్లుగా లోకస్తుడిగా బ్రతికే నా జీవితంలో నా భార్య మాదిరికరమైన ప్రవర్తనే నేను ప్రభు తట్టు తిరగటానికి కారణమైందని ఆ సేవకుడు ఎక్కడికి వెళ్ళినా తన భార్యను గూర్చి సాక్ష్యం చెప్తాడు. ఇక్కడ ఎంతోమంది మంచి భక్తి కలిగిన తల్లులు, చెల్లెళ్ళు ఉన్నారు. సేవకులకు మీరెంతో సహకారం ఇవ్వటాన్ని బట్టే ఈ ప్రాంతాల్లో ఈ ఘనులైన దైవ సేవకులు ఒక మహిమ కలిగిన పరిచర్య చేయటానికి దేవుడు కృప చూపించాడు. ఆ మధ్యకాలంలో సిద్దిపేట ప్రకాష్ గారు ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఈ సేవాయాత్రలో సేవలో నా ఆత్మీయ తల్లి దేవుడు నాకు ఇచ్చినటువంటి భార్య.
నా భార్య నా జీవిత భాగస్వామి మాత్రమే కాదు, నాకు శారీరకంగా భార్య మాత్రమే కాదు, ఈ విశ్వాస పోరాటంలో ఆత్మీయ మార్గంలో నా భార్య నా ఆత్మీయ తల్లి అన్నాడు. ఏమయ్యుందట? ఏమన్నాడు చెప్పండి అమ్మా? నా ఆత్మీయ. నేనంట భార్యను ఎవరైనా ఈ పదంతో పోల్చగలరా? కానీ నా దైవజనుడు అన్నమాట నా ఆత్మీయ తల్లి. నా తోటి దైవజనులారా, నా తోటి దైవ సేవకులారా, సేవాయాత్రలో దైవజనులు మిమ్మల్ని గూర్చి పిలిచేటప్పుడు నా ఆత్మీయ తల్లి, మా సేవ నిలవబట్టడానికి కారణం నా దైవ సేవకురాలు కారణం, నా భార్య కన్నీటి ప్రార్థన, నా భార్య ఓర్పు, నా భార్య సహనం మా సేవను నిలవబెట్టిందని మిమ్మల్ని గూర్చి కూడా ఆ దివ్యమైన మాట అనేటట్లుగా దయగల దేవుడు కృప చూపించునుగాక. ఆమేన్. మీలో చాలామంది వినుండొచ్చు బిల్లీ గ్రహం గారని. ఓ పర్యాయం బిల్లీ గ్రహం గారిని అడిగారు, అయ్యా నువ్వు చూసిన స్త్రీలందరిలో మంచి భక్తి కలిగిన స్త్రీ ఎవరు? ఎంతోమంది కొన్ని లక్షల మందిని చూసుంటావు కదా, నువ్వు చూసిన లక్షల మంది స్త్రీలలో మంచి భక్తి కలిగిన స్త్రీ ఎవరో ఒకళ్ళ పేరు చెప్పండి అయ్యంటే, టకమని బిల్లీ గ్రహం గారు ఏం చెప్పారో తెలుసా? దేవుడు నాకు ఇచ్చిన నా జీవిత భాగస్వామి రూత్ బిల్లీ గ్రహం, నేను చూసిన స్త్రీలందరిలో అత్యంత భక్తి కలిగినటువంటిది దేవుడు నాకు ఇచ్చిన భార్య అన్నాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. చెబుదాం గట్టిగా ఆమేన్. మెట్టుకు అలాంటి మంచి సాక్ష్యం పొందినటువంటి ఆ భార్య భర్తను ప్రభు తట్టు త్రిప్పుకుంది. భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సేవ చేస్తున్నారు. వారికి ఒక కుమార్తె పుట్టింది. అది బాధాకరం అంటారో ఏమంటారో నాకు తెలియదు. పుట్టిన కుమార్తెకి రెండు కళ్ళు లేవు, పూర్తిగా గుడ్డిది. దేవుని సేవ చేసే దైవ సేవకులకి ఒకే ఒక్క కుమార్తె. ఆ పుట్టిన ఒక్క కుమార్తె రెండు కళ్ళు కోల్పోయి గుడ్డిదిగా పుట్టింది. ఒక్క రోజు కూడా ఇలాంటి కూతురు నాకెందుకు ఇచ్చావయ్యా, మాకు అవమానం కాదా? సేవ చేస్తున్న సేవకులుగా మా బ్రతుకులో మీ దేవుడు మీకేం చేశాడు అని అంటే ఏమని సమాధానం చెప్పగలమయ్యా? సేవకుల కుటుంబంలోనే ఎలాంటి విషాద కార్యాలు జరుగుతూ ఉంటే మా దేవుడు గొప్ప దేవుడని ఎలా మేము చాటి చెప్పగలమయ్యా అని ఒక్కరోజు కూడా దేవుని ప్రశ్నించలేదట. ఈవెన్ సింగిల్ డే, ఒక్కరోజు కూడా దేవుని ప్రశ్నించలేదట. ఒకే మాట అనేవాడు, దేవా ఎన్ని బంధకాల మధ్యలో మేము బంధించబడ్డా, ఈ బంధకాల మధ్యలోనే నిన్ను ప్రకటించేవారిగా మేము బ్రతకాలయ్యా, ఈ బంధకాల మధ్యలోనే నిన్ను చాటి చెప్పేవారిగా మేము బ్రతకాలయ్యా అని బంధకాల మధ్యలో బంధించబడ్డా ఒక్కరోజు కూడా దేవుని మీద తను ఆయాసపడలేదట.
దినాలు అట్లా సాగుతున్నాయి. నిండు యవ్వన కాలంలో తన భార్య చనిపోయిందట. ఆ భార్యను సమాధి చేసి సమాధి దగ్గర ప్రార్థన చేస్తున్నాడట. దేవా, ఈరోజు ఈ స్థలంలో సమాధి చేయబడిన నా భార్యని నేను చూస్తా చూస్తున్నా. ఒకరోజు వస్తుంది, మహిమా దేహంతో పరలోకంలో నా భార్యను నేను కన్నులారా నేను చూస్తా. భార్య చనిపోయినా నీ సేవను మాత్రం నేను వదిలిపెట్టనయ్యా, చనిపోయే ఆఖరి క్షణం వరకు నీ పరిచర్య చేస్తానయ్యా అని ఆ బంధకాల మధ్యలోనే ఒకవైపు కూతురు చనిపోయింది, మరోవైపు కట్టుకున్న భార్య చనిపోయింది. కన్న కూతురు చనిపోయినా కట్టుకున్న భార్య చనిపోయినా దేవుని సేవను మాత్రం విడిచిపెట్టలేదు. ఆ బంధకాలలోనే దేవుని సేవలో సాగిపోతున్నారు. నాతోటి సేవకులారా, మీలో ఎవరైనా చిన్న చిన్న కష్టాలు రావటంతో దేవుడు నాకేం చేశాడు, దేవుడు నాకేమిచ్చాడు, దేవుడు నన్నేం ఆశీర్వదించాడు, అదిగో ఆ సేవకులను ఆశీర్వదించాడే, నన్ను ఆశీర్వదించలేదే, ఆ సేవకులు నిలవబెట్టాడే, నన్ను నిలవబెట్టలేదే అని నీ కలిగిన చిన్న చిన్న కష్టాలను బట్టి కదిలిపోతున్నావా? నీ కలిగిన చిన్న చిన్న శోధనలను బట్టి దేవుడు నాకేం చేశాడని ఓ పెద్ద ప్రశ్నతో దేవుని ప్రశ్నిస్తూ ఉన్నావా? ఓ మాట, ఈ రోజు నుంచి అది మానే. బంధకాల మధ్యలో కూడా నిన్ను స్తుతిస్తూ నీ సేవ చేస్తానయ్యా. ప్రతికూల ప్రతి ప్రతికూల పరిస్థితుల మధ్యలో కూడా నీ ప్రత్యక్షత పొందుకొని నీ సేవ చేస్తానయ్యా అని ప్రభు పనిలో సాగిపో. ఈరోజు కాపోయినా రేపు, రేపు కాపోయినా మరుసటి సంవత్సరమైనా ఏ నాటికైనా నీ తల దేవుడు తప్పకుండా పైకెత్తుతాడు. నీవు చేసిన సేవను దేవుడు జ్ఞాపకం చేసుకొని నీ పిల్లల పిల్లలను ఒక ధృవతారగా దేవుడు వాడుకోవటం ప్రారంభిస్తాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. విచిత్రం చూడండి, కళ్ళు లేకుండా పుట్టిన కూతురు, కళ్ళ ముందు కట్టుకున్న భార్య చనిపోయింది. ఇంత నిస్వార్థంగా సేవ చేస్తున్న ఆ దినాల్లో ఇంగ్లాండ్ దేశంలో ఆయన చెరసాల్లో వేశారు. కొన్ని రోజుల పాటు చెరసాల్లో వేయబోయే ముందు అడిగారు, ఇదిగో నువ్వు యేసుక్రీస్తును ప్రకటించడం మానేస్తేనే, ఈ బైబిల్ను ప్రకటించడం మానేస్తేనే నేను జైల్లో వేయం. నువ్వు ప్రకటిస్తానంటావా, చెరసాల్లో వేస్తాను, అప్పుడేం చేస్తావో చూస్తాం అని అంటే వాళ్ళని చూసి నవ్వుతా అన్నాడట, చెరసాల్లో వేస్తే ఖైదీలందరికీ సువార్త ప్రకటిస్తా, అక్కడ కూడా దేవుని సేవ చేస్తానయ్యా. చూడండి, నేను మనల్ని కించపరచడం కాదు, కానీ మన భక్తి జీవితం ఏంటో తెలుసా? మన సేవా జీవితం ఎలాంటిదో తెలుసా? పాల పొంగు లాంటిది. దేవుడు కొంచెం ఆశీర్వదించి కొంచెం అద్భుతం చేసి కొంచెం లేవనెత్తితే నా దేవుడు అంత గొప్ప దేవుడు ఇంకొకరు లేరు. పాల పొంగులాగా బొస పొస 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 పొసమని మన భక్తి పైకి వస్తుంది. ఇప్పుడు బొస పొస పొసమని పొంగుతున్న పాల పొంగులో సన్నీళ్ళు జల్లేవనుకోండి, బుస్స బుస్సు కాదు తుస్సు అయిపోతుంది కంతే.
ప్రతికూలతల్లో కూడా నీ ప్రత్యక్షతను విడిచిపెట్టకూడదు. ప్రతికూలతల మధ్యలో కూడా ఆ ప్రత్యక్షత కలిగి ప్రభు కొరకు మనం సాగిపోయే వ్యక్తులుగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుము గాక. గట్టిగా చెప్దాం ఆమేన్. మొత్తానికి ఆయన చెరసాల్లో వేశారు. భయంకరమైన చెరసాల, చీకటి గదిలో ఆల్మోస్ట్ పన్నెండు సంవత్సరాలు లోకం ఎలా ఉంటుందో తెలియక పన్నెండు సంవత్సరాలు ఒక చీకటి గదిలో బందీగా బంధించబడ్డాడు. పన్నెండు సంవత్సరాలు బంధించబడితే ఒక్కరోజు కూడా దేవుని మీద సనగల, ఒక్కరోజు కూడా దేవుని మీద గొనగల. ఆ పన్నెండు సంవత్సరాల మధ్యలో ప్రార్థన, వాక్య ధ్యానం, ప్రార్థన ఇరవై నాలుగు గంటలు దీంతో గడుపుతూ దేవుని సన్నిధిలో ఒకరోజు ఆయన ప్రార్థనలో ఉంటుండగా దేవుడు ఒక పరలోక దర్శనాన్ని చూపించాడట. ఆ పరలోక దర్శనంలో, నా సేవకుడా, నీ చేత ఒక పుస్తకం రాయించాలనుకుంటున్నాను, ఈ ప్రతికూలతల మధ్యలోనే నీకు ఒక ప్రత్యక్షత ఇస్తాను అని చెప్పి దేవుడు ఆ దైవ సేవకుడికి ప్రత్యక్షత ఇచ్చి యాత్రికుని ప్రయాణము అనే ఒక అద్భుతమైన పుస్తకం రాయించాడు. క్రైస్తవ సంఘ చరిత్రలో బైబిల్ తర్వాత అత్యధికంగా అమ్ముడైనటువంటి పుస్తకం యాత్రికుని ప్రయాణం. యాత్రికుని ప్రయాణం. ఆ యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం కంఫర్ట్ జోన్లో రాయలేదండి. ప్రతికూలతల మధ్యలోనే, శ్రమల మధ్యలోనే, పోరాటాల మధ్యలోనే, ఆ ప్రతికూలతల మధ్యలోనే గొప్ప ప్రత్యక్షత పొందుకున్నాడు. నా తోటి సేవకులారా, దేవుడే తన చిత్తానుసారంగా కొన్ని సందర్భాల్లో ప్రతికూలమైన పరిస్థితులు దేవుడు నీకు అప్పగిస్తాడు. వ్యతిరేకమైన పరిస్థితులు దేవుడు నీకు అప్పగిస్తాడు. శ్రమల కొలిమిలో దేవుడు నిన్ను నుంచి తన చిత్తానుసారంగా దేవుడు నిన్ను నలగొడతాడు. కానీ అద్భుతం తెలుసా, ఈరోజు ఎంత నలగొట్టాడో ఒకసారి చూడండి. సేవలో ఈరోజు నిన్ను ఎంత నలగొట్టాడో భవిష్యత్ కాలములో అంత వెలిగేటట్లుగా తన మహిమ కొరకు దేవుడు నిన్ను వాడుకుంటాడు. ఈరోజు నలగొట్టాడు అంటే రేపు వెలగబోతున్నావు అని గ్రహించు. ఈరోజు శ్రమల మధ్యలో కాల్చబడుతున్నావు అంటే భవిష్యత్ కాలంలో. నిజమే నా తోటి సేవకులారా, మనం శ్రమల మధ్యలో కష్టపడి, నలగొట్టబడి, ఇబ్బంది పడి, రూపాయికి ఇబ్బంది పడి, మొద్ద అన్నానికి ఇబ్బంది పడి, పిల్లల ఫీజుకి ఇబ్బంది పడి, శ్రమల మధ్యలో నలగొట్టబడిన మనలాంటి సేవకులు ఉన్నారే, శ్రమల మధ్యలో నలగొట్టబడిన మనలాంటి సేవకులు చాలా దీనంగా దేవుని సన్నిధిలో బ్రతుకుతారు. మనకి దీనత్వం ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? శ్రమల పాఠశాల మనకి దీనత్వాన్ని నేర్పింది. చప్పట్లు కొడితే యేసయ్యకు స్తోత్రాలు చెప్దాం.
ఏది నేర్పింది చెప్పండి? శ్రమల పాఠశాల. నేనంట శ్రమల పాఠశాల నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కూడా మనకు నేర్పలేదు. ఇంకోసారి చెప్పమంటారా? శ్రమల పాఠశాల నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు ప్రపంచంలో ఏ యూనివర్సిటీ, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీ కానీ, ఉస్మానియా యూనివర్సిటీ కానీ, జేఎన్, ప్రపంచంలో ఏ యూనివర్సిటీ కూడా శ్రమల పాఠశాల నేర్పే ఆధ్యాత్మిక పాఠాలు మరి ఎవ్వరూ నేర్పలేరు. హల్లెలూయా. శ్రమల మధ్యలో ఒకవేళ నువ్వు నల్లగొట్టబడుతుంటే సేవకా భయపడకు, దివ్యమైన ఆధ్యాత్మిక పాఠాలు నీకు నేర్పాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. శ్రమలు లేకుండా రాత్రికి రాత్రే ఓవర్ ఓవర్ నైట్ స్టార్ అయ్యారు అనుకోండి, ఆ సేవకుల పద్ధతి ఎట్టుంటుందో చెప్తా. శ్రమల మధ్యలో నలగొట్టబడే సేవకుని యొక్క విధానం ఎట్లా ఉంటుందో చెప్తా. ఇలాగే ఓ చోట సేవకుల కూటానికి వెళ్ళాను, వాక్యం అయిపోయింది, భోజనాల కార్యక్రమం. నాతో పాటు కొంతమంది భోజనాన్ని కూర్చున్నారు. ఓ యవన సేవకుడు నా ప్రక్కనే నా దగ్గరకు వచ్చి నన్ను చూసి అన్నాడు, జెర్మియా పాస్టర్ అంటే నువ్వేనా అన్నాడు. మరోసారి చెప్తా, జెర్మియా పాస్టర్ అంటే నువ్వేనా అన్నాడు. అప్పుడు దాకా ప్రసంగం చేశాను, చూశాడు. చూసి మరలా ఇక్కడికి వచ్చి అంటే జెర్మియా పాస్టర్ అంటే నువ్వేనా అన్నాడు. అవునండి నేనేనండి అన్నా. అప్పుడప్పుడు వింటున్నాలే యూట్యూబ్లో ఏదో నన్ను బతికించడానికి వింటున్నాడు చెప్తున్నాడు. అప్పుడప్పుడు వింటున్నాలే యూట్యూబ్లో ప్రసంగం, అప్పుడప్పుడు వింటున్నాలే, పర్లేదు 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 బాగానే చెప్తున్నావులే అన్నాడు. నాకు అర్థం కాక ఈడేవుడు కల్చర్ లేనోడు, కనీసం ఏమండి అనే మాట కానీ, అన్న అనే మాట కానీ, తమ్ముడు అనే మాట కానీ వీడికి లేదే, ఏంటి ఇంత కల్చర్లెస్ ఉన్నాడు అని అనుకుంటా ఉన్నా. ఇక అట్లాగే ఏదేదో మాట్లాడుతున్నాడు. ఈలోపు ఒక పాస్టర్ గారు వచ్చి ఈ యవనస్తుని పరిచయం చేస్తున్నాడు. అయ్యగారు ఈయన ఎవరు అనుకుంటున్నారు? ఈయనకి రెండు సంఘాలు ఉన్నాయి అయ్యగారు, ఒక్కొక్క సంఘంలో ఐదు వందలు ఐదు వందలు వెయ్యి మంది సంఘం అయ్యగారు, వీళ్ళ నాన్న పలానా వీళ్ళ మామయ్య పలానా అని చెప్తా, ఆ కుర్రోడు గురించి చెప్తా, రెండు సంఘాలు ఉన్నాయి అయ్యగారు, ఒక్కొక్క సంఘంలో ఐదు వందలు ఐదు వందలు మొత్తం వెయ్యి మంది ఉంటారండి అన్నాడు. నాకు అర్థం కాక, ఒరే ఇన్ని సంవత్సరాలు బడి సేవ చేస్తున్నా మనకి రెండు వేల మంది కూడా కాలేదు, ఈ కుర్రోడు చూస్తే ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల లోపు ఉన్నాయి, వెయ్యి మందిని ఎట్లా సంపాదించాడని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే ఈలోపు ఇంకో పాస్టర్, అద్భుతం, ఓహో ఈ గర్వం ఆ కృపావరం ద్వారా వచ్చింది అన్నట్టు. ఎట్టా ఒక సంఘమేమో నానిచ్చాడంట, ఇంకొక సంఘమేమో మామ ఏ రూపేణా అది చెప్పాలా? కట్నం రూపేణ ఇంకో సంఘం ఇచ్చాడంట. నేను అనుకున్నా, రాత్రికి రాత్రి సేవకులు పుట్టుకొని వస్తే శ్రమల కొలిమిలో కాల్చబడకుండా ఒకేసారి కుర్చీ మీద కూర్చుంటే కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టి శుభలగ్నముల్ వెనకటి గుణమేళ మానురా వినరా సుమతి. సుమతి శతకం అందు చూసారా? నా నా తోటి సేవకులరా, రాత్రికి రాత్రి నిన్ను నన్ను కుర్చీ మీద కూర్చోబెట్టడం, శ్రమల మధ్యలో కాల్చి కాల్చి పుటం వేసి పుటం వేసి ఎన్నో ఆధ్యాత్మిక పాఠాలు నేర్పి, ఒకటి ఖచ్చితం, నీ తల పైకెత్తబడే రోజు ఒకటి ఉంది, అది ఖచ్చితం, తప్పకుండా దేవుడు నిలవబెడతాడు. అయితే ఆ స్థానంలో నిలవబెట్టే వరకు చెరలో చెరలో బందీగా నిన్ను బంధిస్తాడు. చెరను చూసి నువ్వు కలవరపడిపోకుండా ఆ చెరలో కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రత్యక్షతలు కాపాడుకుంటూ దేవుని సన్నిధిలో బ్రతుకుదుంగాక. ఆఖరి మాట చెప్తాను, నిర్లక్ష్య పెట్టబడిన వాడి మీద దేవుడు లక్ష్యం ఉంచటానికి, విన్నారు కదా, నిర్లక్ష్య పెట్టబడిన వాడి మీద దేవుడు లక్ష్యం ఉంచటానికి నంబర్ వన్ పవిత్రతను కాపాడుకుంటూ ఉన్నాడు. నంబర్ టూ చెరలో కూడా ప్రతికూల పరిస్థితుల్లో కూడా ప్రత్యక్షతను కాపాడుకుంటూ ఉన్నాడు. మూడో మాట చెప్పి నేను ప్రార్థన చేస్తాను.